Vizag లోని ఫిషింగ్ హార్బర్ సమీపంలో ఘోర ప్రమాదం జరిగింది. స్క్రాప్ షాప్లో గ్యాస్ సిలిండర్ పేలడంతో ముగ్గురు మృతి చెందారు. ఒక్కసారిగా సిలిండర్ పేలడంతో మృతదేహాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. పేలుడు సమయంలో భారీ శబ్దం రావడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలను చేపట్టారు. పోస్టుమార్టం కోసం మృతదేహాలను హాస్పిటల్కి తరలించారు. క్షతగాత్రులతో విశాఖ కేజీహెచ్లో నగర సిపి శంఖబ్రత బాగ్చి మాట్లాడారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు పది లక్షల ఎక్స్గ్రేషియాని ప్రకటించారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్య చికిత్సను అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను సూచించారు.